హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి దేశమును ప్రేమించుమన్న తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియం వచ్చేసి ఏడవ తరగతి చూస్తూ ఉన్నాము. కండగలవాడే మనిషిని గురజాడ ఎందుకు అన్నారు? రైతు పంటలను పండిస్తేనే మనకు భోజనం అనేటువంటిది దొరుకుతుంది. రైతులు పండించకపోతే పంటలు అనేటువంటిది మనము తినడం తినడం వలన మనం తినడం వలన మనకు బలం అనేటువంటిది కలుగుతుంది. బలము కలిగినప్పుడు మనము దేన్నైనా సాధించగలుగుతాము అని ఆ సందర్భంలో కండగలవాడే మనిషిని గురజాడ గారు అన్నారు. బాల్య వివాహాన్ని వ్యతిరేకిస్తూ గురజాడ రాసినటువంటి కవిత ఖండిక ఏది? బాల్య వివాహాన్ని వ్యతిరేకిస్తూ గురజాడ అప్పారావు కన్యాశుల్కాన్ని అనేటువంటి కవితను రాశారు. సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. పాడి పంటలు. మా గ్రామంలో పాడి పంటలు పండి సంక్రాంతి రోజున ఇంటికి చేరుతాయి. అణిగి మణిగి. పూర్వకాలంలో స్త్రీలు ఎక్కువగా అణిగి మణిగి ఉండేవారు. దేశభక్తి. ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలి. తర్వాత వచ్చేసి విడదీసి రాయండి. ప్రేమించుమన్నా, ప్రేమించుము ప్లస్ అన్నా. దేశమే గతి, దేశము ప్లస్ గయ్యే గతి. మతములన్నీ, మతములు ప్లస్ అన్ని. దేశమనెడి, దేశము ప్లస్ అనెడి. దేశ ప్రజలు ఎలా ఉండాలని కవి చెప్పాడు? దేశ ప్రజలు ఇలా ఉండాలి అని కవి ఈ విధంగా చెప్పుకున్నారు. ఓ భారతీయుడా, నీవు దేశాన్ని ప్రేమించు, మంచిని పెంచు, పనికి మాలిన మాటల్ని గట్టిపెట్టి ప్రయోజనకరమైనటువంటి పనులను చేపట్టాలి. మనిషి అంటే ఎలా ఉండాలి? మనిషి అంటే కష్టించి పనిచేసి పాడి పంటల్ని అభివృద్ధి అనేటువంటిది చేయాలి. మంచి తిండి ఉంటే మనిషికి తగినంత బలం అనేటువంటిది వస్తుంది. అది బలం ఉన్నటువంటి వాడే నిజమైనటువంటి మనిషి అని చెప్పారు. మనిషి ఏ ఏ గుణాలను అలవర్చుకోవాలి? మనిషి అన్నవాడు నాకు ఎందుకని ఊరుకుంటే దేశము ఎలా బాగుపడుతుంది? నైపుణ్యాలను పెంపొందించుకొని దేశీయ సర సరకులతో దేశాన్ని నింపండి. నాకు దేశాభిమానము ఉందని ఊరుకనే గొప్పలు చెప్పుకోవడం కాదు. నీవు ప్రయత్నించి ప్రజలకు ఏదైనా ఒక మేలు చేసి చూపించాలి. మనిషి ఎటువంటి పనులను చేపట్టాలి? మనిషి అన్నవాడు సొంత లాభము కొంత మానుకొని ఇరుగు పొరుగు వారికి కావలసినటువంటి సహాయపడాలి. దేశం అంటేనే నదులు, పర్వతాలు, నేల మటుకు కాదు. దేశం అంటే అందులో జీవించేటువంటి మనుషులే. భారతీయులందరూ జాతి మతము అని తేడా లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసి జీవించాలి. తర్వాత ఇక్కడ క్రింది పట్టికల్లో ఉన్న పద పద బంధాల్లో గల జాతీయాలను గుర్తించండి. వాటితో వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి ఇచ్చినటువంటి పదాలను ఉపయోగించి మనము తెలిసినటువంటి పదాలు అనేటువంటిది మీరు రాయండి. తల పండిన రామయ్య వ్యవసాయము చేయడంలో తల పండినటువంటి వాడు కాబట్టి ప్రతి ఏటా మంచి పంట అనేటువంటి పండిస్తున్నాడు. భగీరథ ప్రయత్నం అంటే నేను నవోదయ పరీక్షల్లో భగీరథ ప్రయత్నం చేసి విజయాన్ని సాధించాను. గుండె కరిగింది. పిల్లలు బాధకు బాధకు లేదా నొప్పికి ఏడుస్తూ ఉంటే తల్లికి గుండె కరిగిపోతుంది. కంటికి కాపలా. తల్లి తల్లి తన బిడ్డను కంటికి రెప్పలా కాపాడుతుంది.
ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఉపయోగించి మీరు కొన్ని పదాలని మీరు సొంతంగానే రాయండి. Thank you very much.